Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహర్ని అమరేంద్ర పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రశ్నకి మనోహర్కి చెమటలు పడుతూ ఉంటాయి. మనోహరి, అప్పటిదాకా నువ్వు ఆశ్రమంలో ఉన్నావు, సడన్గా రెండు సంవత్సరాలు కనిపించకుండా పోయావు, కలకత్తాలో ఉన్నావని తెలిసింది. మరి ఆ రెండున్నర సంవత్సరాలు కలకత్తాలో నువ్వేం చేస్తున్నావు, ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు అమరేంద్ర. మనోహరికి చెమటలు పడుతూ గజగజ వణికిపోతుంది. అమర్కి నా గురించి నిజం తెలిసిందా? రణవీర్ నేను భార్యాభర్తలమని తెలిసిపోయిందా? ఇప్పుడు ఎలా? ఏంటమర్ అలా అడుగుతున్నావు అనగానే, మనోహరి ఇది జైలు అంటే ఇప్పుడు నేను అడగాలి, నువ్వు చెప్పాలి అని అంటారు అమరేంద్ర. అంటే అనుకోకుండా ఒక ఇంట్లో నేను అనేలోపు, చూడు మనోహరి, అబద్ధం చెప్తే తెలిసిపోతుంది, అందుకే కలకత్తాలో ఆ రెండున్నర సంవత్సరాలు ఎవరింట్లో ఉన్నావు, ఎవరితో ప్రేమలో పడ్డావు, అక్కడ నిన్ను ఎవరైనా పెళ్లి చేసుకున్నారా, పిల్లలు పుట్టారా, ఇలాంటివన్నీ నేను అడగబోతున్నాను. నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్తే ఈ రోజుతో ఈ కేసు క్లోజ్ అవుతుంది. ఎందుకంటే నీపైన నాకు చాలా అనుమానాలున్నాయి, ఇంతవరకు నీకు ఎటువంటి ప్రశ్నలు వేయలేదు అని అంటారు. అమర్, నువ్వు ఇలా ప్రశ్నించడం నాకు నచ్చలేదు. నేను ఆరు బెస్ట్ ఫ్రెండ్స్ అని నీకు తెలుసు కదా. ఎవరైనా అనాథలకి ఇంత చోటిస్తే వాళ్ళ కోసం ఆ ఇంట్లో ఎన్నో సహాయాలు చేస్తాము. అలాగే నేను కలకత్తాలో ఒక ఇంట్లో ఉన్నాను, కానీ వాళ్ళు నన్ను ఫస్ట్లో బాగా చూసినా తరువాత తరువాత నన్ను పట్టించుకోలేదు. ఇక హైదరాబాద్ వచ్చేశాను, అదే జరిగింది అని అంటుంది మనోహరి. అవునా మనోహరి, మరి ఆ విషయం చెప్పడానికి ఎందుకు అంత తడబడుతున్నావు అని అంటారు. ఇంతలో ఇంతలో రాథోడ్ మనోహర్ని చూస్తూ బాగీకి ఫోన్ చేస్తాడు. ఏంటి రాథోడ్ ఏమైంది అనగానే, అయ్యో మిస్సమ్మ, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మన అమర్ గారు మనోహరిని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఈరోజు మనోహరి నోటి నుండి అసలు నిజాలు రాబట్టబోతున్నారు అనగానే, అవునా, ఎప్పటి నుండో మనోహరి గురించి ఆయన ఎంతో బాధపడుతున్నారు, ఈరోజు అసలు నిజం తెలిసిపోతుందా? అమ్మా నాకు చాలా హ్యాపీగా ఉంది రాథోడ్ అనగానే, మిస్సమ్మ ఈరోజు చాలా మంచి భోజనం ప్రిపేర్ చేయాలి, నేను అమరేంద్ర మాత్రమే వస్తున్నాము అని అంటారు. ఓకే ఓకే అని చెప్పి అంటుంది బాగి. ఇది ఇలా ఉండగా చిత్ర తన బట్టలన్నీ సర్దుకుంటూ, చూడు వినోద్, ఈ ఇంట్లో కనీసం మనకి మర్యాద లేదు. ఏదైనా బిజినెస్ పెట్టించుకోవాలన్నా అమరేంద్ర బావ గారిని అడగాలి. అందుకే ఈ ఇంట్లో నీకే వాల్యూ లేనప్పుడు నాకింకా ఎందుకు వాల్యూ వస్తుంది? ఈ ఇంట్లో అనాథ వాళ్ళని పెళ్లి చేసుకొని ఇంట్లో పనులు చేయించుకుంటారని అర్థమైంది. అందుకే ఇలాంటి ప్రాబ్లమ్స్ నాకు అవసరం లేదు. ఇంతకు ముందు నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను వినోద్. నీ మాట కానీ నీకు కానీ వాల్యూ లేని చోట నేనుండలేను, వెళ్తున్నాను అని చెప్పి ఇక చిత్ర బట్టలు సర్దుకొని వెళ్ళబోతూ ఉంటే, ఆగు చిత్ర ఆగు, ఇప్పుడే అన్నయ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పి వినోద్ అమరేంద్రకి ఫోన్ చేస్తారు. అమరేంద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి, రాథోడ్ అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అనగానే, అమ్మయ్యా చిత్ర వీళ్ళకి ఏదో షాక్ ఇచ్చిందని నాకు తెలుసు, నేను మెసేజ్ చేశాను కాబట్టి చిత్ర అలా చేసింది అని అనుకుంటుంది మనోహరి. చిత్ర బట్టలు సర్దుకొని హాల్లోకి వస్తుంది. ఇటువైపు అమరేంద్ర అమ్మ నాన్న, అమ్మ చిత్ర ఏంటి లగేజ్ సర్దుకున్నావు, నీకు అమ్మ నాన్న లేరు, అత్తిళ్ళైనా పుట్టిళ్ళైనా ఇదే కదా అని అంటుంది నిర్మలమ్మ. అవునమ్మా, మా అమర్ వచ్చాక ఒకవేళ నీ ఫ్రెండ్ ఇంటికి వెళ్తే వెళ్ళొచ్చు అనగానే, లేదు మామయ్య, లేదత్తయ్య, ఈ ఇంటి పద్ధతులు నాకు నచ్చటం లేదు. ఏదైనా నేను అడిగాను అంటే అది తప్పుగా అనిపించి ఈ బాగి నన్ను ప్రశ్నిస్తుంది. నాకు అవసరమా చెప్పండి, ప్రతి దానిలోనూ నేను చెయ్యి పెట్టి అడుక్కోవాల్సి వస్తుంది అని అంటుంది చిత్ర. ఇంతలో అమర్ రాథోడ్ ఇంటికి చేరుకుంటారు. అన్నయ్య, చిత్ర ఇంటి నుండి వెళ్ళిపోతుంది. చిత్ర అడిగిన దానిలో కూడా న్యాయం ఉందనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇంట్లో ఇష్టాలు అన్నీ నీ ప్రకారమే జరుగుతాయి. ఇప్పుడు నాకు పెళ్ళయింది, నా భార్యకి ఆ పద్ధతులు నచ్చటం లేదు. బిజినెస్ చేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్రాపర్టీ అమ్మాలి కదన్నయ్యా, కానీ అది మీరు చేయలేరు. చిత్ర వెళ్ళిపోతుంది అనగానే, చిత్ర ఇలా చిన్న చిన్న విషయాలకి ఇంటిని వదిలి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు. బావగారు, మీకు నేను సమాధానం చెప్పాలని అనుకోవటం లేదు, అలాగని మీకు ఎదురు వెళ్ళాలని కూడా అనుకోవటం లేదు. ఈ ఇంటి పద్ధతుల్ని ఈ ఇంటి పద్ధతులుగానే ఉంచండి అమరేంద్ర బావగారు. నేను మధ్యలో వచ్చాను, మధ్యలో వెళ్తున్నాను, మీకేమీ ట్రబుల్ ఇవ్వను అనగానే ఇక మనోహరి ఇంటికి చేరుకొని చిత్రతో ఇక నవ్వుతూ ఉంటుంది. చిత్ర కూడా అలాగే, అంటే ఇప్పుడు వినోద్ బిజినెస్ కోసం ప్రాపర్టీ అమ్మి డబ్బులు కావాలి అంతే కదా చిత్ర అని అంటారు. అంతే బావగారు, పెళ్ళి అవ్వకముందు పెళ్ళి కాని వారికి ఏదీ ఉండదు. పెళ్ళయ్యాక భార్యకి ఇష్టంగా పిల్లలు పుడితే వాళ్ళ కోసం డబ్బులు దాచే విధంగా భర్త ఉండాలి కదా బావగారు. మీరు కూడా అరుంధతి అక్కకి ఎన్ని నగలు చేయించారు, మరి నాకు కూడా ఆశ ఉంటుంది కదా అని అంటుంది చిత్ర.
బాగి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇటు అరుంధతి, చిత్ర నీ నిజస్వరూపం ఆయనకి ఎప్పుడు తెలుస్తుందో. నలుగురు పిల్లలకి కొన్ని ప్రాపర్టీస్ అన్నీ కొనిపెట్టారు. ఆ పిల్లల చదువులు, ఆ పిల్లల పెళ్ళిళ్ళు అవన్నిటికీ సరిపోవాలని ఆయన ముందుగానే పెట్టుకున్నారు. మధ్యలో ఆస్తులని కరిగించాలనుకుంటుంది బాలిక. చాలాసార్లు వాళ్ళదే పై చేయి అనిపిస్తుంది బాలిక. కానీ ఒక్కొక్కసారి ఆ దేవుడికి కూడా అర్థమవుతుంది కదా. అప్పటిదాకా మనం ఓపిక పట్టాలి. పదండి పదండి అనగానే, ఏంటి గుప్తా గారు, మా ఆయన, మా చెల్లి, మా అత్తయ్య మామయ్య, నా పిల్లలు బాధపడుతున్నారు, మీరేమో అక్కడ కూర్చుందాం రమ్మని అంటున్నారు. చూడండి, నాకున్న సమస్యలన్నీ మీరు ఇలాగే పెడచెవిన పెడితే నేను ఇక్కడే ఉండిపోతాను. నా వాళ్ళందరూ సంతోషంగా ఉంటేనే నేను పైకి యమధర్మరాజు దగ్గరికి వస్తాను, అది మీకు తెలుసు కదా అనగానే, బాలిక నేనేం చేయను, మనుషుల నిజస్వరూపాలు తోటి మనుషులకి అర్థమయ్యే సందర్భం వచ్చినప్పుడే అర్థమవుతుంది బాలిక. నువ్వు నేను ఎంతగా తెలియజేసినా అవ్వదు అనగానే, సరే ఆ బిజినెస్ చేసి పైకెదిగి వినోద్ని అందలానికి ఎక్కిస్తే నాకు అభ్యంతరం లేదు, కానీ ఆ చిత్ర డబ్బులన్నీ జల్సాలు చేస్తుంది అని అంటుంది అరుంధతి. ఆ విషయాలన్నీ నీ చెల్లి బాగి చూసుకుంటుంది. బాగి తెలివి తక్కువ దానిలా కనిపించినా కొన్ని కొన్ని విషయాల్లో చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటుంది బాలిక. ఆ విషయంలో మీ చెల్లిని నువ్వు అనుమానపడద్దు అని అంటారు చిత్రగుప్త. ఇంతలో బాగి, ఏవండి ఒక్క నిమిషం ఆలోచించండి, మనకి కూడా పిల్లలున్నారు, అలాగే వినోద్ అమెరికా వెళ్ళి సంపాదించారు కదా, వినోద్ డబ్బులతో బిజినెస్ చెయ్యొచ్చు కదా అని అంటుంది బాగి. ఇక వినోద్, చూసావా అన్నయ్య, బాగీ గారిని మీరందరూ నమ్మారు కదా, ఇప్పుడు నా డబ్బులు నీ డబ్బులని వ్యత్యాసం చూపిస్తుంది అనగానే, అది కాదు వినోద్, ఎందుకంటే పిల్లల విషయంలో ఆరు అక్క చాలా అంటే చాలా ముందుగానే ప్లాన్ వేశారు. ఇప్పుడు ఆ ప్లాన్ అంతా డిసప్పాయింట్ చేయలేం కదా. వాళ్లకున్న ఆస్తులన్నీ ఇప్పుడు అమ్మితే వాళ్ళు రేపొద్దున్న ఏమైపోవాలి అని అంటుంది బాగి. బాగి, నేను ఉన్నాను కదా, నేను సమాధానం చెప్తున్నాను కదా, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అంటారు అమరేంద్ర. ఇక నిర్మలమ్మ అంటుంది, మిస్సమ్మ అన్నదానిలో తప్పేముందిరా, నలుగురు పిల్లలకి ఆస్తిపాస్తులు ఉండాలి కదా, మరి చిత్ర వినోద్ వాళ్ళిద్దరూ చక్కగా ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఏరా వినోద్, పిల్లల కోసం ఆస్తి సంపాదించారు, ఇప్పుడు ఆ ఆస్తిని అమ్మేసి మీకు బిజినెస్కి ఇవ్వాలంటే మరి ఎలా అని అంటుంది.
అమ్మా నాన్న, నాకు ఇంకా సంపాదించే హక్కు, వయసు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి అవసరం కాబట్టి ఒక ప్రాపర్టీ అమ్మి ఇస్తాను. చిత్ర, వినోద్, మీరు వీళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు అనగానే బాగీ పాపం అక్కడ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా గుప్తా గారు, నా చెల్లి కూడా నా పిల్లల కోసమే ఆలోచిస్తుంది. తనకి నేను ఏమీ న్యాయం చేయలేకపోతున్నాను. ఆఖరికి నా చెల్లి కడుపున బిడ్డగా పుట్టాలని నాకెంతగానో ఉంది. కానీ ఈ సమస్యలన్నీ మా ఆయన దగ్గరుండి చూసుకుంటూ నా చెల్లెల్ని పట్టించుకోవటం లేదు. ఏం చేయాలి గుప్తా గారు? నా చెల్లెల్ని మా ఆయన్ని ఒకటిగా ఎప్పుడు చేయాలి అని అంటుంది. అది మనం అనుకుంటే జరగదు బాలిక, అది ప్రకృతి ధర్మం అని అంటారు. మాటలు బాగానే చెప్తారు అని చెప్పి అరుంధతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం బాగి తన రూమ్కి వచ్చి బాధపడుతూ ఇక అక్కడున్న దుండ్లు పరుపులు సర్దుతూ ఉంటుంది. అమర్ తన వెనకాలే వస్తారు. అమర్ని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంది. బాగి, మిస్సమ్మ లూజ్ అని మూడుసార్లు పిలుస్తారు. ఏ ఒకటికి మూడు పేర్లు చెప్పారు, అసలు పేరు చెప్పండి అని అంటుంది. అయ్యో, నీకు కోపం వచ్చిందా? నేను అరిచానని నీకు కోపం కూడా వస్తుందా అని అంటారు. ఏ, నేను మనిషిని కాదా? మీకు ఒక విషయం తెలుసా? ఆరు అక్క అన్ని అన్నీ ముందు చూసి పెట్టి వెళ్ళారు. నేను తన స్థానంలోకి వచ్చాను. తన గురించి ఆలోచించి బిడ్డల గురించి ఆలోచించాలని నాకు ఉంటుంది కదా. మీరు నేనేదో తప్పు చేసినట్టు నా మీద అరుస్తున్నారు. నేనేం తప్పు చేశాను అనగానే, బాగి నువ్వు తప్పు చేయవు, కానీ ఎదుటివారు ఆ మాటని తీసుకొని అవకాశంగా ఏదైనా చేస్తారు అనగానే, ఇప్పుడు ప్రాపర్టీ అమ్ముతారా అని అంటుంది. లేదు, అసలు వినోద్ ఏ బిజినెస్ చెయ్యాలనుకుంటున్నాడు, దానిలో లాభాలు ఎంత ఉంటాయి, దానిలో నష్టాలు ఎలా ఉంటాయి, ఆ బిజినెస్ని ఎలా పైకి తీసుకువెళ్తారు, మనం ఇచ్చిన డబ్బుతో వాళ్ళు ఎన్ని సంవత్సరాలకి రెట్టింపు డబ్బు సంపాదిస్తారు, ఇలాంటివన్నీ కనుక్కొని నేను ముందుకు అడుగు వేస్తాను. నా గురించి తెలుసు కూడా ఎందుకలా మాట్లాడతావు అనగానే, మా బంగారు కొండ, మీరు లోతుగా ఆలోచిస్తారు, నేను తక్కువగా ఆలోచిస్తాను, అందుకే నన్ను మీరు లూజ్ అంటారు కదా అని అంటుంది. లేదు, ఎదుటివారిని బాధ పెట్టకుండా వాళ్ళ గురించి అసలు నిజాలు తెలుసుకొని ఆ నిజాల్ని బయట పెట్టడమే ఈ అమరేంద్ర స్టైల్ అనగానే, ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారేంటి అనగానే, కొత్తగా కాదు, ఎంతోమంది మనుషుల్ని చూసిన దాన్ని బట్టి మనుషుల్ని అంచనా వేస్తున్నాను. సరే, ఈరోజు స్పెషల్స్ ఏం వండావు అనగానే, అన్నట్టు మనోహరిని మీరు స్టేషన్కి తీసుకువెళ్లారు కదా, ఇంటరాగేషన్ చేశారు కదా, ఏం జరిగింది అనగానే, చూడు బాగి, ఎదుటి వాళ్ళు మనకి నిజాలు చెప్తున్నారా అబద్ధాలు చెప్తున్నారా అన్నది తెలిసిపోతుంది. ఎన్ని రోజులు అబద్ధాలు చెప్తే అన్ని నిజాలు మనకి తెలుస్తాయి. సాక్ష్యాలు సంపాదించాక ఎవరేంటనేది తెలుస్తుంది అనగానే, సరే నేను ఈరోజు స్పెషల్స్ అన్నీ చేశాను, అందరూ భోంచేసేశారు, మీరొక్కరే చెయ్యాలి అనగానే బాగి భోజనం ఇక్కడికి తీసుకురా అని అంటారు. సరే అని చెప్పి ప్లేట్లో అన్నీ పెట్టుకుని తీసుకుని వస్తుంది బాగి. ఏంటి మీరింకా ఫ్రెష్ అవ్వలేదా అనగానే అవుతున్నాను బాగి అనేలోపు ఇక చేతులకి పెయింట్ అంటుకుంటుంది. ఇది పెయింటా అనగానే కాదు బాగి, ఇంకు. ఎప్పటి నుండో నీకు తెలుసు కదా నేను ఇంక్ పెన్సే వాడతానని, అవి చేతికి అంటుకున్నాయి, డైరీ రాశాను అనగానే ఓ అదా, సరే నేనే అన్నం కలిపి మీకు పెడతాను అని చెప్పి అంటుంది. ఇక అమరేంద్ర బాగి వైపు చూస్తూ ఉంటారు. ఇక బాగి ఒక్కొక్క ముద్దని అమరేంద్రకి తినిపిస్తూ ఉంటుంది. అమర్ బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. మొత్తం తిన్నారా, పొట్ట ఫుల్ అయిందా అనగానే చాలా బాగా వంట చేసావు బాగి అనగానే మరి నేను తిన్నానని ఎందుకు అడగలేదు అని అంటుంది. అంటే నువ్వు భోంచేయలేదా అని అంటారు. చేయలేదు అని చెప్పి అనగానే సరే బాగి నేను నీకు భోజనం ప్రిపేర్ చేస్తాను అనగానే వద్దు నేను మీ మీద అలిగాను అనగానే నీ అలకపోవాలంటే నేనేం చేయాలి అని చెప్పి అంటారు. ఏం చేయొద్దు, రేపు మనందరం మూవీకి వెళ్దాము, అప్పుడు నాకు కోపం పోతుంది అనగానే ఓ మూవీకే కదా, నాకు కుదరకపోవచ్చు, మిమ్మల్ని థియేటర్ దగ్గర డ్రాప్ చేస్తాను అనగానే సరే డ్రాప్ చేయండి, అలాగే మూవీకి కూడా రండి అని అంటుంది. టైం ఉంటే వస్తాను సరేనా, నీకు నేను అన్నం తినిపించేవాణ్ణి కానీ నాకు నువ్వే అన్నం తినిపించావు, నా పరిస్థితి చూడు అని అంటారు. సరే సార్, ఎప్పుడు హౌస్ వైఫ్ భార్య భర్త పిల్లలు అత్తమామలు వాళ్ళని పట్టించుకుంటేనే సరిపోతుంది, మీరేమో మమ్మల్ని పట్టించుకుంటే సరిపోతుంది, కానీ మీరు అది చేయటం లేదు అనగానే బాగీ వైపు చూస్తూ ఉంటారు. ఊరికినే ఊరికినే చెప్పాను, సరే సరే రేపు సినిమాకి వెళ్తాం కదా పిల్లలకి చెప్పొస్తాను, ఆరు అక్కకి కూడా చెప్పొస్తాను అని చెప్పి గబగబా బయటికి వస్తూ ఉంటుంది బాగి. ఆరు అక్క అరుంధతి గురించి ఎందుకు బాగి మాట్లాడుతుంది, తను చనిపోయింది కదా అని అనుకుంటారు అమరేంద్ర. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.